జై మా. శారదాదేవి చరితామృతంలో 27వ భాగమైన కొన్ని పరిణామాల్లో రెండో భాగాన్ని ఇప్పుడు చదువుకుందాం. గాంభీర్యం. ఒకసారి ఒక భక్తుడు మాతృదేవి శిష్యునితో ఇలా అన్నారు: మీరందరూ సదా మాతృదేవి వద్దే ఉంటున్నారు, ఎంత పుణ్యం చేసుకున్నారో కదా అని అన్నాడు. ఆ మాటలు విన్నా అక్కడే ఉన్నటువంటి ఒక సాధువు వినమ్రంగా ఆ భక్తునితో, నాకేమో ప్రతి ఒక్కరూ మాతృదేవికి దూరంగా ఉన్నట్లే అనిపిస్తుంది. కొందరి విషయంలో దూరం ఎక్కువగా ఉండవచ్చు, కొందరి విషయంలో తక్కువగా ఉండవచ్చు, అంతేకాని దూరం ఉండనే ఉంది అన్నారు. పువ్వులాంటి మృదుత్వంతో పాటు వజ్రం లాంటి దృఢత్వం గల మనస్సు గలవారు మాతృదేవి. కొన్ని సందర్భాల్లో ఆమెను సమీపించడానికి జంకిన సమయాలు కూడా ఉన్నాయి. ఒకసారి ఒక యువకుడు మంత్రదీక్ష కోసం 2-3 సార్లు జైరాంబాటికి వచ్చాడు. మాతృదేవి ఆరోగ్యం బాగాలేనందువల్ల మంత్రదీక్ష ఇవ్వడం కుదరలేదు. ఆ తరువాత ఆ యువకుడు మాతృదేవికి ఉత్తరం రాశాడు. అమ్మా, దయచేసి ఇకపై వీలు కాదని చెప్పకండి. ప్రతిసారి నేను ఎంతో శ్రమపడి వస్తున్నాను. ఈసారైనా నేను వచ్చినప్పుడు మంత్రదీక్ష ఇస్తారా లేదా అని తెలుసుకోవాలనుకుంటున్నాను అంటూ వ్రాశాడు. ఆ జాబు విన్న మాతృదేవి తమ శిష్యునితో ఇలా అన్నారు: ఎవరైనా నా ఆరోగ్యం బాగాలేని సమయంలో వస్తే తప్పకుండా తిరిగి వెళ్ళాల్సిందే. ఒకవేళ ఆరోగ్యంగా ఉన్నా కూడా వచ్చేవారందరికీ మంత్రదీక్ష ఇస్తాను అంటూ ఆహ్వానించడం జరగదు. ఒక వ్యక్తి పలుమార్లు వచ్చినా నన్ను దర్శించుకోలేడు. నా ఆరోగ్యం బాగాలేకపోవచ్చు, ఇంకేదో ఆటంకం రావచ్చు. అది అతడి దురదృష్టం. నేనేం చెయ్యగలను? ఇక్కడికి రావడానికి బాగా డబ్బు ఖర్చవుతుంది. అందరూ డబ్బున్న వాళ్ళు కాదు కదా అని మీరు అనవచ్చు. గురు కటాక్షం కోరేవాడు బిచ్చమెత్తి అయినా ఇక్కడికి వస్తాడు. ఈ సంసార సాగరాన్ని దాటాలని పట్టుదల ఉన్నవారు ఎలాగైనా సంసార బంధాలను తెంచుకుంటారు. ఎవరూ అతన్ని ఆపలేరు. డబ్బు లేకపోవడం, జాబుకి జవాబు నిరీక్షణలు ఇవన్నీ కేవలం సాకులు మాత్రమే అన్నారు మాతృదేవి. మాతృదేవి నుండి మంత్రదీక్ష తీసుకోవాలని అభిలషించిన తీసుకోలేకపోయిన వారు కూడా ఉన్నారు. ఒకసారి ఇద్దరు యువకులు మాతృదేవి దగ్గరికి వచ్చారు. వారిలో ఒక యువకునికి మంత్రదీక్ష ఇస్తున్నప్పుడు రెండవ వ్యక్తి హఠాత్తుగా లేచి ఒక్క పరుగుతో పారిపోయాడు. ఆ తరువాత అతడు ఈ సంఘటన గురించి చెబుతూ, ఆ సమయంలో ఎంతో భయం నన్ను ఆవహించింది, అందువల్లే అలా పరుగు తీశాను అని చెప్పాడు. మరొకసారి ఉద్బోధన్ కార్యాలయంలో పనిచేసే చంద్రమోహన్ అనే వ్యక్తి మాతృదేవికి చిన్న చిన్న పనులు చేసేవాడు. ఒకసారి ఒక వృద్ధ సాధువు అతనితో, నువ్వు మాతృదేవి దగ్గరికి అనుకున్నప్పుడల్లా వెళ్ళగలుగుతున్నావు, ప్రసాదాన్ని తింటున్నావు, నువ్వెందుకు ముక్తి కావాలని మాతృదేవిని ప్రార్థించకూడదు అని అన్నారు. అప్పుడు చంద్రమోహన్, అదేం గొప్ప విషయం, ఇదిగో ఇప్పుడే వెళ్ళి అడుగుతాను అని గొప్పలు చెప్పుకుంటూ మాతృదేవి దగ్గరికి వెళ్ళాడు. మాతృదేవి అప్పుడు పూజలో ఉన్నారు. మాతృదేవి చూసేలా అతడు తలుపు దగ్గర నిలబడి ఉన్నాడు. కొంతసేపటికి అతని శరీరం కంపించింది. మాతృదేవి ఏమి కావాలని సైగ చేశారు. కానీ అతడు ఏమీ చెప్పలేకపోయాడు. తరువాత ప్రసాదం కావాలి అని చెప్పాడు. ప్రసాదం ఉన్న చోటుని మాతృదేవి చూపించారు. ఇక అతను వెంటనే ఆ ప్రసాదం తీసుకుని బయటకి వచ్చేశాడు. మరొక సంఘటన. మాతృదేవి అనుమతితో సన్యాసం పుచ్చుకోవడానికి గిరీష్ జైరాంబాటీకి వచ్చాడు. కానీ మాతృదేవి ఒప్పుకోలేదు. గిరీష్ అరగంటకి పైగా మాతృదేవితో వాదన చేశాడు. కానీ మాతృదేవి ఒప్పుకోలేదు. గిరీష్ ముక్కోపి, మొండి పట్టుదల కలవాడు, గురుదేవులతోనే మాట్లాడి పోట్లాడినవాడు. అలాంటి గిరీష్ కూడా మాతృదేవి పట్టుదలని సడలించలేకపోయాడు. మరొక సంఘటన. ఉద్బోధన్ సమీపంలో ఒకడు బాగా త్రాగి వచ్చి తన భార్యని కొడుతూ ఉన్నాడు. ఆ స్త్రీ బాధని తట్టుకోలేక అరుస్తూ ఉంది. అతను ఇంకా తన్నుతూ కొడుతూ ఉన్నాడు. అప్పుడు మాతృదేవి ధ్యానంలో ఉన్నారు. ఆ స్త్రీ అరుపులు విన్నటువంటి మాతృదేవి ప్రశాంతంగా ఉండలేకపోయారు. వేగంగా నడిచి మేడపైకి వచ్చి అక్కడ నిలబడి బిగ్గరగా, ఓ మూఢుడా, ఆమెను కొట్టి చంపేస్తావా ఏమిటి అన్నారు. అసలు ఎప్పుడూ బిగ్గరగా మాట్లాడరు మాతృదేవి. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మాతృదేవి గంభీర కంఠధ్వని ఒక మంత్రంలా పనిచేసింది. వెంటనే అతను కొట్టడం మానేశాడు. కోపం తగ్గాక తన భార్యని ఓదార్చాడు కూడా. ధనం పట్ల విరక్తి. ఒకసారి జైరాంబాటిలో ఒక పేద స్త్రీకి దుప్పటి కొనిమ్మని ఒక శిష్యునికి 10 రూపాయలిచ్చారు మాతృదేవి. ఆ శిష్యుడు 2.5 రూపాయలతో దుప్పటి కొని మిగిలిన 7.5 రూపాయలు మాతృదేవికి ఇచ్చేశాడు. కానీ మాతృదేవి శిష్యునికి 5 రూపాయలు ఇచ్చాననుకుని మిగిలిన 2.5 రూపాయలే తీసుకుంటున్నారు. ఇక శిష్యుడు ఎంత చెప్పినా ఫలితం లేదు. అప్పుడు శిష్యుడు, మీ పెట్టెలోని ఎంత డబ్బుందో చూస్తే లెక్క తేలిపోతుంది కదా అన్నాడు. అందుకు మాతృదేవి, పెట్టెలో డబ్బుని లెక్క పెట్టలేదు అన్నారు. ఇక శిష్యుడు, మీరు నాకు 10 రూపాయలు ఇవ్వకపోయి ఉంటే మిగిలిన 7.5 రూపాయలు నాకు ఎక్కడివి అని గోలపెట్టాడు. ఆ తరువాత అందరూ చెప్పాక మాతృదేవి ఆ డబ్బు తీసుకున్నారు. మొదట్లో భక్తులు శిష్యుల నుండి తపాలాల ద్వారా వచ్చిన డబ్బుని మాతృదేవి సోదరులే తీసుకుని ఉంచేవారు. కానీ తరువాత రోజుల్లో ఒక సన్యాస శిష్యుడు ఈ పని చూసుకోసాగాడు. కావలసినప్పుడు మాత్రమే మాతృదేవి డబ్బుని తీసుకునేవారు. తరువాతి కాలంలో ధారాళంగా వచ్చిన డబ్బునంతా అందరి కోసం ఖర్చు పెట్టేవారు మాతృదేవి. అనుష్ఠాన భావన ముందు చూపు. జైరాంబాటిలో మాతృదేవి ఇంటికి గ్రామ పంచాయతీ వారు సంవత్సరానికి 4 రూపాయల పన్ను విధించారు. మాతృదేవి పోరాడి మినహాయింపు పొందారు. 4 రూపాయల కోసం మాతృదేవి ఈ పోరాటం చేశారా అంటే వారు డబ్బు కోసం పోరాటం చెయ్యలేదు. కరుణా సముద్రమైన ఆమె బుద్ధి సూక్ష్మత, ముందు చూపే ఇందుకు కారణం. ఇప్పుడు నేనుంటాను, పన్ను చెల్లించగలుగుతాను, కానీ భవిష్యత్తులో ఇక్కడ బ్రహ్మచారో సాధువో ఉంటారు, వారు ఎలా పన్ను చెల్లించగలరు అని అన్నారు మాతృదేవి. ఈ కారణంగానే మాతృదేవి పన్ను మినహాయింపు కోసం పోరాడారు. ఒకసారి మాతృదేవి శిష్యుడైన జ్ఞానానంద పాలు తెచ్చే వ్యక్తితో నీళ్లు కలపని పాలు తెస్తే రెట్టింపు ధర ఇస్తానని అన్నారు. ఆ మాట విన్న మాతృదేవి శిష్యుడిని పిలిచి, నువ్వు ఎంత పని చేశావు? నువ్వు రెట్టింపు వెల ఇస్తే అందరూ పాల ధరని పెంచుతారు, పేదలు ఎలా పాలను కొనుక్కోగలరు? నువ్వు ధర పెంచినా అతను పాలలో నీళ్లు కలిపే తీరుతాడు. ఇంకా ఎక్కువ డబ్బు వస్తుందని అతను ఆశిస్తాడు.
మరొక సంఘటన. ఒక డాక్టర్ భార్య మాతృదేవికి భక్తురాలు. ఆమె ఒకరోజు మాతృదేవితో, అమ్మా, మీ అల్లుడికి మంచి రాబడి రావాలని ఆశీర్వదించండి అని ప్రార్థించింది. అందుకు మాతృదేవి, అదెలా సాధ్యం? నీ భర్తకి రాబడి కోసం నా బిడ్డలు వ్యాధులతో బాధపడాలని నేను చెప్పాలా అని బదులు చెప్పారు మాతృదేవి. మాతృదేవి దేనిని వృధా చేసేవారు కాదు. ఒకసారి ఒక భక్తుడు మాతృదేవికి ఒక బుట్టలో పండ్లు పంపించాడు. పండ్లు తీసేశాక ఆ బుట్టని శిష్యుడు బయట పారేశాడు. అప్పుడు మాతృదేవి ఆ బుట్టని తీసుకురమ్మని చెప్పి కడిగించి తరువాత పనికి వస్తుందని అట్టే పెట్టారు. ఒకసారి ఒక శిష్యుడు కిచిడీని బయట పారేయడానికి తీసుకెళ్తుంటే మాతృదేవి అతనితో దానిని ఉంచమన్నారు. కొంతసేపటికి అక్కడికి వచ్చిన బిచ్చగత్తెకి ఆ కిచిడీని ఇచ్చారు. మంచిగా ఉన్న కిచిడీని తిని ఆ బిచ్చగత్తె ఎంతో సంతోషించింది. దేనిని వృధా చెయ్యకూడదు అనేవారు మాతృదేవి. ఇక రాజకీయాలు. రాజకీయాల గురించి మాతృదేవికి ఏమీ తెలియదనే చెప్పాలి. కానీ ఒకటి రెండు రాజకీయ సంఘటనల గురించి ఆమె అభిప్రాయం ఇప్పటికీ ఆలోచింపదగినది. మొదటి ప్రపంచ యుద్ధం ముగింపునకు వచ్చిన సమయం. అప్పుడు అమెరికా అధ్యక్షుడైన విల్సన్ ప్రపంచంలో ఇకపై యుద్ధమే జరగకూడదని ప్రపంచ దేశాలతో ఒక శాంతి ఒప్పందం చేశారు. అందులో 14 నిబంధనలు ఉన్నాయి. వాటిని ఒకరోజు శిష్యుడు మాతృదేవికి చదివి వినిపించాడు. వాటినన్నింటినీ విన్న మాతృదేవి, వారి ఈ మాటలన్నీ పెదాల వరకే కానీ హృదయం నుండి వచ్చినట్లు కనబడడం లేదు. ఈ మాటలు నిజంగా హృదయం నుండి వచ్చినవై అయ్యుంటే ఈ లోకం ఎంతో ఉన్నతమైపోయి ఉండేది. అలాగే స్వతంత్ర పోరాటం సమయంలో ఒక గర్భిణీ స్త్రీని పోలీసులు అరెస్టు చేశారు. గర్భిణీ అని చూడకుండా పోలీసులు చేసిన దారుణమైన పనులని విన్న మాతృదేవి హడలిపోయారు. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. శరీరమంతా ఉద్రేకంతో కంపించింది. ఇది ఆంగ్ల ప్రభుత్వ ఆజ్ఞ లేదా ఈ పోలీసుల అరాచకమా? విక్టోరియా మహారాణి పరిపాలనలో స్త్రీలను హింసించడం గురించి నేను వినలేదు. కానీ ఇది ఈస్ట్ ఇండియా కంపెనీ ఆజ్ఞ అయితే మాత్రం దాని సర్వనాశనం నిశ్చయం అని అన్నారు మాతృదేవి.
మాతృదేవి కోల్పారాలో ఉండగా ఒక భక్తుడు సాధనాలు, యంత్రాలు లాంటి వాటి గురించి చెబుతూ ఉంటే మాతృదేవి విని ప్రశంసించారు. కానీ ఆ తరువాత ఆ భక్తుడు, అమ్మా, ఆంగ్లేయ ప్రభుత్వం మన దేశం శ్రేయస్సు కోసం చక్కగా పనిచేస్తున్నది అంటూ ఉండగా మాతృదేవి ఎంతో ఓర్పుతో విన్న తరువాత, నాయనా, ప్రస్తుతం మన దేశానికి ముఖ్యంగా కావలసింది కూడు గుడ్డ కదా అని అన్నారు. స్త్రీలు ఇల్లు వదిలి బయటకి రాలేని దారుణమైన పరిస్థితి దాపరించింది. కట్టుకోవడానికి బట్టలు లేవని ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. ఇలాంటి వార్తలు విన్న మాతృదేవి తట్టుకోలేకపోయారు. ఆమె కళ్ళు ధారలు కట్టాయి. ఎంతో ఆవేదనతో ఈ కంపెనీ పాలన ముగింపు ఎప్పుడొస్తుందో అని అన్నారు. ఆ రోజుల్లో ఇళ్లల్లో రాట్నం ఉండేది. ప్రత్తిని పండించేవారు. ఎవరికి కావలసిన బట్టలు వారే తయారు చేసుకునేవారు. ఈ కంపెనీ వచ్చి అన్నింటినీ సర్వనాశనం చేసింది. వారి వాగ్దానాలు నమ్మి సోమరులు రాట్నాలన్నింటినీ మూలపరేశారు. కొన్ని రాట్నాలతో బట్టలు నేయండి, నాకు ఒక రాట్నం ఇవ్వండి, నేను నూలు ఒడుకుతాను, ఏదైనా ప్రయోజనమైనది చెయ్యండి. కేవలం వందే మాతరం అని అనడం వల్ల ఏమి ఒరిగిపోతుంది అని అన్నారు మాతృదేవి. ఇక్కడ మహాత్మా గాంధీ ఉద్యమంలో ఒక అంగంగా రాట్నాన్ని తీసుకోకమునుపే దాని ప్రయోజనాన్ని మాతృదేవి చెప్పడం ఎంతో ఆశ్చర్యం. మత మార్పిడి. ఆ రోజుల్లో ఉన్నత హైందవ సమాజం ఒప్పుకొని మరొక విషయాన్ని కూడా మాతృదేవి ధైర్యంగా చేశారు. మతం మారిన హిందువులు మళ్ళీ మన మతానికే తిరిగి రావాలనుకున్నప్పుడు మాతృదేవి అందుకు ఆమోదించారు. దేవేంద్రనాథ్ అనే అతను క్రైస్తవ మతాన్ని పుచ్చుకున్నాడు. అతను మళ్ళీ హిందూ మతంలోకి రావాలనుకున్నప్పుడు మాతృదేవిని ఆశ్రయించాడు. మాతృదేవి చిన్న పూజ చేసి గాయత్రీ మంత్రం జపించమని అతనితో చెప్పారు. స్త్రీల చదువు పట్ల శ్రద్ధ. మాతృదేవి అందరికీ చదువు కావాలి అనే విషయంలో, ప్రత్యేకంగా స్త్రీల చదువు విషయంలో ఎంతో శ్రద్ధ చూపించారు. ఆ రోజుల్లో స్త్రీలు పాఠశాలలకి వెళ్ళడం అనేది ఒప్పుకోనటువంటి రోజులు. అయినా మాకు రాదులని కూడా చదివించారు. చదువు నేర్చుకుంటే ఎవరికైనా సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది.
స్వామి వివేకానంద బోధనల మేరకు సోదరి నివేదిత కలకత్తాలో స్థాపించిన స్త్రీల పాఠశాలను 1898 నవంబర్ 13వ తేదీన మాతృదేవి ప్రారంభించారు. పలుమార్లు ఆ పాఠశాలకి వెళ్ళి వారి పనులను ఎంతో ప్రశంసించేవారు. చదువు మాత్రమే కాకుండా ఎలాంటి కళనైనా మాతృదేవి ప్రశంసించేవారు. ఇక వినమ్రత. వందలాది మంది మాతృదేవిని దైవంగా ఆరాధించేవారు. గురుదేవుల శిష్యులందరూ మాతృదేవిని సాక్షాత్తు దేవిగానే పూజించారు. వారిలో ప్రతి ఒక్కరూ ఆత్మజ్ఞాని, చదువు సంధ్యల్లో ఉత్కృష్టులు. మఠం నిర్వహణ, మఠం ఆదర్శాలు మొదలైన విషయాల్లో మాతృదేవి అభిప్రాయాన్ని తెలుసుకుని ఆ ప్రకారమే చేసేవారు. స్వామి వివేకానంద అందరూ కూడా మాతృదేవి మాటలను వేద వాక్కులుగా తీసుకున్నారు. ఎంతోమంది సన్యాసులు కూడా మాతృదేవి పట్ల ఎంతో మర్యాద మన్ననలు చూపారు. ఒకసారి దండి సన్యాసి అనే ఆయన మాతృదేవిని దర్శించడానికి వచ్చారు. సామాన్యంగా దండి సన్యాసులు తమ గురువులకి, తమ సంప్రదాయంలోని పెద్దలకు మాత్రమే గౌరవాన్ని ఇస్తారు. ఈ దండి సన్యాసి మాతృదేవికి సాష్టాంగపడి నమస్కరించబోయారు. అప్పుడు మాతృదేవి తమకు సొంతమైన వినమ్రతాభావంతోనూ సాధువుల పట్ల గల మర్యాద కారణంగానూ అలా చెయ్యవద్దని అన్నారు. కానీ ఆ సాధువు అవేమీ పట్టించుకోకుండా దేవీ మహత్యంలోని శ్లోకాలు వల్లిస్తూ సాష్టాంగపడిపోయి మాతృదేవిని తమకు ఈ జన్మలోనూ తరువాత ఆశీస్సులు కావాలని ప్రార్థించారు. అప్పుడు మాతృదేవి తన శిష్యునితో మామిడి పండ్లను తీసుకురమ్మన్నారు. అక్కడ మూడే పండ్లున్నాయి. అవి ఆ సాధువుకి ఇచ్చారు. ఎందుకో మాతృదేవికి ఇంకా కొన్ని పండ్లు ఆ సాధువుకి ఇవ్వాలనిపించి లోపలికి వెళ్ళి వెతికితే ఒకే ఒక పండు దొరికింది. ఆ పండుని మాతృదేవి సాధువుకి పంపారు. ఆ 4 పండ్లు తీసుకున్న ఆనందంతో, ఆహా, ఈ పండు తీసుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ముందు మాతృదేవి 3 పండ్లు ఇచ్చినప్పుడు ధర్మం, అర్థం, కామం అనే మూడు మాత్రమే ప్రసాదించారని అనుకున్నాను. కానీ ఇప్పుడు నాలుగవది అయిన మోక్షాన్ని కూడా ప్రసాదించేశారు అంటూ ఆ సాధువు వెళ్ళారు. ఇంత మర్యాద, ప్రశంసలు, ఆరాధనలు మాతృదేవిలో ఎలాంటి మార్పును కల్పించలేదు. అవన్నీ గురుదేవుల మహత్వానికి మరింత మహత్వం చేకూర్చేవిగానే ఆమె భావించారు. మొట్టమొదట జైరాంబాటి నుండి కలకత్తాకు వెళ్ళినప్పుడు ఎలా సరళంగా ఆర్భాటమే లేని గ్రామ బాలికలా ఉన్నారో అలాగే ఎల్లప్పుడూ ఉండేవారు. సుగంధ ద్రవ్యాలు ఎలా తమ వద్దనున్న సుగంధాన్ని ఎంతో సహజంగా ఎలాంటి ఆర్భాటం లేకుండా వ్యాపింపచేస్తాయో, వికసించిన పద్మం ఎలా సొంత ప్రయత్నం ఏదీ లేకుండా తానుగా తన అందాన్ని వెదజల్లుతుందో, అలాగే మాతృదేవి వినమ్రతతో పాటు వారి మహోన్నతమైన గుణాలు అన్నీ వాటంతట అవే సహజంగానే వికసించాయి. తమ పవిత్రమైన జీవితాన్నే మానవ జాతికి తమ సందేశంగా చాటిన వ్యక్తి మాతృదేవి. అందువలన మాతృదేవి జీవితంలో ప్రతి సంఘటన ఎవరో ఒకరికి సందేశంగా అమరవచ్చు. ఇక మనం చూసినవి కొన్ని, చూడనవి అనేకం.